వయసు అరవై మూడు కిలోల వయసు, నలభై రెండు కిలోలకి వేటు.
నలభై ఐదు
ఒక్క పంచు పడ్డదనుకో శరీరంలోని మొత్తం బలం తీసుకొని ఒక క్వింటల్ పడుతుంది. నారదా జాబ్ నాతోని పరాచకాలు.
బాబాయ్
thanks అయ్యా.
ఒక వంద వచ్చినాయి.
పోతా పల్లా పట్టు పోయి
ఒక ఫోటో తీసుకో.
తీసుకో. ఇంతమందిలో ఒక్క ధర్మం చేసిందండి.
ఇంతమంది కలిసి ఒక్కరిని కరిగించినాం.
Thank you.
ఆ,
నేను వీడియో తీయడం వల్ల నీకు వంద రూపాయలు వచ్చినాయి.
జరుగు, జరుగు.
నీకు వచ్చి నేను వీడియో తీయడం వల్ల నీకు వంద రూపాయలు వచ్చినాయి.
కూర్చో.
మరి
క్రెడిట్ వీడియోకి ఇవ్వాలి.
నేను గుద్ద వాళ్ళేం
యాభై రూపాయలు నాకు.
నా బొంగు కాదు. చల్లా బతకండి.
వంద లాభం. థ్యాంక్స్. అలా పెట్టు.
బాయ్. బాగా వచ్చిందా? దాన్న మళ్ళీ దొరక. మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు పార్కానికి?
రోజు వస్తావు.
ఆ పువ్వు నాకు చచ్చిపోతే.
సచ్
అడుగు క్వశ్చన్ అడుగు. సంక్రాంతి సినిమాలు, సంక్రాంతి సినిమాలు
బాయ్. బాగా వచ్చిందా? Thank you.
కాకా వెంకటేష్ బాబు వస్తుండు కదా, వెంకీ మామ సంక్రాంతికి.
వాడు ఎక్కడికత్తే నాకేందయ్యా, వాడు ఎక్కడికత్తే వీడు ఎక్కడికత్తే నాకు సంబంధాలు యాక్టర్లతో.
నువ్వు కూడా ఒక యాక్టర్వే కదా.
ఏ I'm the king. వాళ్ళని నా బొచ్చు మీద పెడతా.
ఏడా పై బొచ్చా పైన బొచ్చా కింద బొచ్చా?
I'm the king. తాత నేనంటే వాళ్ళకు దడ. నేను ఒకవేళ యాక్టింగ్ చేయాలనుకో వాళ్ళు తెంకపోతారు బాబాయ్. That is the my capacity.
Okay.
Daaku Maharaj వస్తుందిగా,
తాత
జై బాలయ్య డాకు మహారాజ్.
ఏ వాడేవాడే
బ్రో వచ్చాడు.
నేను వంద రూపాయలు ఇస్తే వాడు సినిమా, నేను చూస్తే వాడు బతికేటోడు.
ఆగే ఆగు, ఇంకా వంద రూపాయలు అంట, ఆగు ఇంకా వంద.
ఇంకా వంద రూపాయలు
పెళ్లి కావాలంటే దీవి
అల్లా బతుకు.
చూడు నువ్వు ఎందుకు పోతున్నావు, ఇంకా పైసలు వస్తాయి, ఆగు.
కట్నం కట్నం చదివిస్తారు మొత్తం.
పెళ్లి కావాలంటే
ఎవరికి ఏ
బ్రో ఏ
ఎవరికి పెళ్లి కావాలి?
ఆ, ఆయనకి
మీ అందరికి చెప్పేది ఒకటే, love marriage the best,
ఆ,
Arrange marriage is the best.
arrange marriage the best.
కట్నం దిగిపోవచ్చు.
ముప్పై ఎనిమిది ఏళ్ళు నేను అనుభవించిన లవ్ మ్యారేజ్ తోటి
ఆయనను ఆశీర్వదించు.
arrange marriage best బాబాయ్. Arrange marriage the best, love marriage the best.
పో పో.
Bye.
ఏం చెల్లి?
మళ్ళీ పార్క్ వచ్చేటోళ్ళకి ఏం చెప్తావు?
ఏమని చెప్పాలంటే ఎలాగైంది?
నవ్వు తాత.
బాగా నవ్వుతే పండ్లు బయటపడతాయి, తొర్రి పండ్లు.
వద్దు వద్దులే.
గేమ్ చేంజర్ అన్న.
గేమ్ చేంజర్ ఎట్లుంది?
Chance.
Ram Charan.
Game changer అయ్యా
Game changer out, Balakrishna picture out, hit.
Venky మామ
సంక్రాంతికి వస్తున్నావు.
ఒకటి బాగినండి, నేను అన్న మాట ఏందిరా ముసలోడు అనాలి తర్వాత.
డబ్బులు చెప్పు.
ఏం
Game changer out, Balakrishna cinema hit. Hundred days నడుస్తుంది బాబాయ్, హండ్రెడ్ డేస్ కాకపోయినా యాభై రోజులు నడుస్తుంది,
కలెక్షన్ ఎంత వస్తుంది?
చెప్పలేము.
రెండు వేల కోట్లు. పుష్ప రికార్డ్ బద్దలు కొడుతుంది అంటావా?
ఫోటో ఫోటో ఫోటో
ఒకవేళ బాలయ్య బాబు ఇది చూసి నీకు నెక్స్ట్ సినిమాలో అవకాశం ఇస్తే ఎట్లుంటది?
పోతా
బాలయ్యకి బాలయ్య బాబు హీరో, నువ్వు విలన్ గా చేస్తే
నేను విలన్ గా జోకర్ గా చేస్తా.
తొడగొడతావా ట్రైన్ ఆపుతావా? తొడగొడతావా ట్రైన్ ఆపుతావా?
నవ్విస్తే నవ్వుకుంటుంటా. ఏం బాబాయ్
ఇవాళ బుడ్డి తీయాలా? బుడ్డి తీయాలా? బుడ్డి బుడ్డి
ఏముటి
నైన్టీ.
Ninety ninety.
వద్దులే బాబాయ్, నేను పంపితే నాకు చిక్కుపోతాయి. ఏం బాబాయ్, నా మన్మని వయసు ఆ తప్పు ఎప్పుడు చేయ
అలవాటు
ఇది నువ్వు వద్దు బాబాయ్ ఆగు. ఒకటి బాగినండి, దీనికి బానిస కావద్దు, తాగుడుకు బానిస కావద్దు.
మళ్ళీ దేనికి బానిస వాళ్ళు? డబ్బుకా?
ఇంటికి
మరి నువ్వెందుకు తాగినావు?
బంగారు తెలంగాణ అని కేసీఆర్ గారు అన్నారు. తాగుబోతు తెలంగాణ జమ చేసిండు, పది సంవత్సరాలు సీఎం గా చేసి. బాయ్
మరి సినిమాలో మంచిగా చెప్పినావు.
అంటే
మళ్ళీ కేసీఆర్ సినిమాలు ఎందుకు నటించినావు అంటే నువ్వు కేసీఆర్ బినామీ అంట కదా, అందుకనే
నేను రూపాయి తీసుకుంటే అడుగు కాదు.
బినామీ అకౌంట్స్ అన్ని నీ పేరు మీద.
అందుకనే నువ్వు ఇట్లా తిరుగుతున్నావు అంట కదా.
ఏ ఇప్పుడు కాదు, నేను తిరగబట్టి పదిహేను ఏళ్ళు అవుతాను.
అదే అప్పుడు కేసీఆర్ అప్పటి నుంచి ఉండు, రెండు వేల ఒకటిలో పెట్టిండు పార్టీ.
వాని గుద్దలది సగం మొట్ట తాగుబోతు లంజవాడు మొత్తం పెడితే చచ్చిపోతాడు.
ఎందుకు మొత్తం పోదా?
తాగుబోతు బాడుకో. మనం పొద్దుగాలేసి టీ తాగుతాం, ఆగు.
ఇప్పుడు
వాడు ఒక క్వార్టర్ తాగే బెడ్రూమ్ లోకి వెళ్ళి బయటికి వస్తాడు.
అందుకనే ఇద్దరు మీ ఫ్రెండ్స్, ఆయన తాగుతాడు నువ్వు తాగుతావు.
అరే నా పక్కన కొన్ని గుడమ్మ తాగిండి అయ్యా నలభై ఏళ్ళ కింద.
మళ్ళీ అదే చెప్తున్నా, అరే మీరిద్దరు కలిసి ప్రజల్ని మోసం చేస్తారంట కదా.
క్లాస్మేట్స్
నెవర్, నా దగ్గర మోసం చేసే గుణం లేదు. ఏం బాబాయ్, నేను ఎవరినైనా రూపాయి అడిగినా
అడిగినావు కదా ఇప్పుడే వంద రూపాయలు.
వాళ్ళే ఇచ్చింది. ఏం బాబాయ్,
కుర్చీ తాతకే జిందాబాద్.
ఈ కుర్చీ అబద్ధం చెప్పది. బాయ్, ఇంటికి పోదాం బాబాయ్.
మొత్తం అందరినీ బలవంతంగా వసూలు చేస్తున్నావు కదా, అందరినీ బెదిరించి
నెక్స్ట్ సినిమా ఏం చేస్తున్నాడు?
ఏమన్నా బెదిరించినా
బెదిరిస్తున్నావు. నీ మాటని ఒక తుపాకీ.
నెక్స్ట్ సినిమా ఏం చేస్తున్నాడు? నెక్స్ట్
వద్దు బాబాయ్, పోతా, దమ్మొస్తుంది.
నీ మాటనే ఒక తుపాకీ తుపాకీ తూట లెక్క గుచ్చుకుంటుంది ఒక్కొక్క.
ఒకటి బాగిన బాబాయ్, నేను మాట్లాడితే హైడ్రోజన్ బాంబు, నా అడిగే ఒక తుఫాన్.
చెప్పు. ఆ, అదే మూడు అడుగుల బుల్లెట్ లెక్క కనిపిస్తున్నాడు.
కూడా
ఠస్.
మూడే
బాబాయ్ కేసీఆర్ ఎందుకు బాబాయ్ అట్లా అంటారు?
నువ్వు ఎంత చదివినావు?
నేను బీటెక్.
బీటెక్. మరి ఇది ఎందుకు పట్టుకొని తిరుగుతానో, ఉద్యోగం రాదా?
దానికి కేసీఆర్కి ఏం సంబంధం?
నేను చెప్తా.
చెప్పు.
నువ్వేం చదివినావు?
మరి అంటే ఇప్పుడు
MTech,
MTech, BTech, MTech.
PhD.
ఒక లక్షల ఖర్చు పెట్టి మీరు చదువుకున్నారు.
అవును.
అరే నీ కంటే నా సుల్లి, ఈ పోరగాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కనపడతాయి.
ఆ.
పది సంవత్సరాలు సీఎం గా చేసిన ఒక కంపెనీ అన్నా ఒక ఫ్యాక్టరీ అన్నా తెచ్చినావే, ఈ పిల్లలకు ఉద్యోగాలు వచ్చు.
ఉమ్.
బాయ్ బాయ్,
రేవంత్ రెడ్డి ఎట్లుంది పాలన?
చూద్దాం ఇంకో రెండు నెలలు ఆడ బడ్జెట్లా సీఎం గారు మొత్తం
మళ్ళీ హైడ్రా, మళ్ళీ హైడ్రా లేపిండు.
అది కాదు, నువ్వు గాంధీ భవన్ కి పోయినావు కదా, నీకు ఇల్లు లేదు రేవంత్ రెడ్డి కలవనికి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు నీకు ఏమైనా శాంక్షన్ చేసిరా?
ఆ ఇవాళ సోమవారం పోయేవాడిని, శుక్రవారం పోతా. నాకు రేవంత్ రెడ్డి ఇల్లు కంపల్సరీ ఇచ్చాడు, అది నా నమ్మకం.
ఇప్పుడు రానున్న ఎలక్షన్ లో నీకు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇస్తే?
నే నేను చెయ్య చెప్తా వినండి.
ఆ.
రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు.
ఆ.
రాక్షసుడు, జార్జ్ అలేంద్రుడు, కీచకుడు, యమ ధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేరుడు, టు అంటే డూడు బస్మన. ఎనిమిది మంది కలిస్తే ఒక్క రాజకీయ నాయకుడు గుర్తుకొస్తాడు.
కే అంటే కుర్చీ తాత.
నాకెందుకయ్యా రాజకీయం?
మీరు బయట ఉంటేనే ఇంత సమాజ సమాజ సేవ చూస్తారు, ఇంకా అసెంబ్లీలో అడుగు పెడితే ఇంకా బాగా మేలు చేస్తారు.
బాగానే ఉంటది, కానీ ఒకటి వాళ్ళ మధ్యలో నేను కూకుండా లేను.
ఆ.
పురుగులు వాళ్ళు
ఆ.
స్వార్థ అర్హత ఏందయ్యా వాడి అమ్మ పువ్వు.
వాళ్ళకరా నీకు వాళ్ళకి నీ పక్కన కూర్చునే
నేను నా పక్కన కూకునే అర్హత వాళ్ళకు లేదు.
అది అదే.
వీడు కుర్చీ తాత. నేను రాజకీయంలో అడుగుపెట్టినా అనుకో,
నీకంటూ ఒక సపరేట్ బ్రాండ్ ని తయారు చేస్తున్నాను.
నేను అనేది నేను రాజకీయంలో అడుగుపెట్టి నామినేషన్ అనుకో, ప్రెసిడెంట్కి డిపాజిట్ గల్లంతు
ఇప్పుడు కేసీఆర్ వస్తలే, నువ్వు కూర్చో.
తాగుడా ఓసి ఓసే రాములమ్మ.
O C officer choice.
వంద ఇయ్యి, వంద ఇస్తే ఫోటో ఇస్తుంది.
ఏ వద్దు, ఏ వద్దు, అంత స్వార్థం నాకు ఉండదు.
చూడు చూడు,
ఇవాళకి ఇవాళకి నైన్టీ వచ్చేసింది, మళ్ళీ రేపు
రెండు నైన్టీ ఒకటి కాదు రెండు.
కేసీఆర్ చూడు, సినిమా చూసినా
యాక్టింగ్ చేసిన
చూసినా అంటున్నా.
నేను చూడ.
గట్టి గట్టి చూడు గిట్టు ఇగో మనది.
ఓకే
గిట గిట గిటిగో.
గిటే కాకా కాలా పాషా.
డైలాగ్ చెప్పు ఒకటి. కాలాపాష
శివన
భయపడుకుంటా
వీడియో వీడియో పెట్టు, వీడియో పెట్టు.
కాలాపాష డైలాగ్ చెప్పు.
భయపడుకుంటా బతికేటోడు జీవితాంతం బానిస లాస్ట్కు సా. అదే భయపెట్టేటోని భయపెట్టుకుంటా బతికేటోడు బాదుషా లాస్ట్కు సా. వాడే షేక్ అహ్మద్ పాషా లాస్ట్కు సా. భయం అన్నది లేని బతుకు. చచ్చరిక సినిమా చూపిస్తా బింబిసారా. బాయ్ ఓవర్. కుర్చీ తాత
సైనింగ్ ఆఫ్.
ఇష్టమైన హీరో తాత, ఇష్టమైన హీరో
కేసీఆర్.
ప్రభాస్
ఒక డైలాగ్ చెప్పవా?
రంగూన్ రౌడీ
రంగున్నాడు కృష్ణరాజు అది.
రంగూన్ రౌడీ కటకడ
బాహుబలి బాహుబలి
ప్రభాస్.
ఒక్క అడుగు ఒక్క
బాహుబలి పెట్టు.
ఆ,
సీతారాములు ఈ సినిమా చూడు మూడు. నువ్వు కృష్ణరాజును వదలవు, తర్వాత ప్రభాస్ వదలవు. హైలైట్ పిక్చర్స్ బస్తా బాబాయ్. ఇలా ఎక్కువసేపు మాట్లాడలేను, ఓరలేను.
రైట్.
మళ్ళీ నైన్టీ వేస్తే కానీ పవర్ రాదు.
పదిన్నర దాకా.
రేవంత్, జై రేవంత్ రెడ్డి, కేసీఆర్?
రేవంత్ రెడ్డి.
అల్లు అర్జున్.
ఆ తాగుబోతుని యాడ్ చేస్తాను ఎందుకు?
కాంగ్రెస్
ఎవరు రూపాయి ఇయ్యరు.
కాంగ్రెస్.
అల్లు అర్జున్ సంగతి ఏంది మళ్ళీ?
ఒకటి బాబాయ్, పాపం ఆ పిల్లాడు ఒక నైట్ జైల్లో ఉన్నాడు. పుష్ప టూ సినిమాకి వచ్చింది. ఒక అమ్మాయి చచ్చిపోతే అతను పిలిచిండా, ఆ అమ్మాయి చచ్చిపోయింది. డెబ్బై ఐదు లక్షలు ఇచ్చిండు తండ్రి కొడుకులు. కానీ ఆ అమ్మాయిది తప్పు. రేపు చూడొచ్చు. ఒక
మళ్ళీ నిన్న గేమ్ చేంజర్ మూవీకి అది ప్రెస్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఇద్దరు చనిపోయారు బండి పైన.
ఒకటి బాగింది బాబాయ్.
అవునా?
సినిమా అంటే ఇవాళ కాకపోతే ఒక వారం నుంచి చూడొచ్చు.
ఆంధ్రలో
ఏం బాబాయ్, కానీ వచ్చిన రోజే ఆడికి పోవాలని ఏముంది?
తిరిగి పోతుంటే బండి.
నేను టాకీస్ కాడికి పోతే నా మీద ఈగ లెక్క వాళ్తారు. నేను సినిమా చూడ
మళ్ళీ నీ పైన బయో బయోపిక్ సినిమా తీద్దాం అనుకుంటుంది.
నీ జీవిత చరిత్ర ఒక సినిమా తీస్తున్నా.
వస్తుంది.
ఎవరు డైరెక్టర్? రామ్ గోపాల్ వర్మ.
మళ్ళీ ఇది వరంగల్లో మొత్తం అది అన్నల ఏరియా కదా నువ్వు.
నక్సలైట్లు, రౌడిజం,
ఆ, ఆ. అప్పట్లో నువ్వు అన్నలలో పోయినావంట కదా.
ఐదేళ్ళు
ఆ,
డైరెక్ట్ ఇలా బుల్లెట్ పెట్టుకొని తిరిగిన ఫుల్ లోడెడ్.
ఆ.
కానీ ఏ పోలీసు వాడు ఇట్లా ముట్టుకోలే.
రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ ఇష్టం అంటే
అయితే రామ్ గోపాల్ మరి బాగా ఇష్టమేనా నీకు?
అతను criminal director and professor,
Professor.
ఆ ప్రొడ్యూసర్.
ఓకే
అతను తీసిన సినిమా సక్సెస్ అవుతుంది, ఫెయిల్ కాదు.
ఓకే.
హీరోయిన్ కావాలి, హీరోయిన్
పవన్
ఒకవేళ నువ్వు హీరోగా ఉంటే నీ పక్కన ఏ హీరో తోటి నువ్వు చేస్తావు?
రొమాన్స్.
బాబాయ్ నాకు అంత ఆశ లేదు.
ఆహా, ఒకవేళ నీకు అవకాశం ఇస్తే నీ పక్కన
అవకాశం వస్తే ఒకటే
శ్రీలీల.
రష్మిక, శ్రీలీల, అంజలి.
నెవర్ ఒక జోకర్ గాని లెక్క యాక్టింగ్ చేస్తా.
ఆహా, ఒక ఆ, పక్కన జంటగా
ఆ జోకర్ కి పక్కన
ఇప్పుడు అతను ఎవరు, పద్మనాభమా కాదు, అతను జోకర్ గాడు ఎవడు ఉన్నాడు కదా, కాదండి అల్లు అరవింద్ హీరో.
అల్లు అరవింద్.
రామలింగ,
ఆ రామలింగ బిగిండు, వాని మన్మడి పేరు.
ఆ, బ్రహ్మానందం.
ఆ వాని పక్కనే యాక్టింగ్ చేస్తా, వాడికంటే హైలైట్ గా చేస్తా. వస్తా బాబాయ్, బాయ్.